Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
కృష్ణా జిల్లా ఇంజనీరింగ్ కళాశాలలో సీక్రెట్ కెమెరాల వ్యవహారం వెనుక కథ మరో మలుపు తీసుకుంది. అదేంటో చూద్దాం. ఈ అంశంపై విద్యార్థినులు అర్ధరాత్రి కళాశాల ప్రాంగణంలో ఆందోళనకు దిగారు. బాలికల వసతి గృహంలోని బాత్రూంలలో రహస్య కెమెరాలు ఉంచారంటూ సెల్ ఫోన్ టార్చ్ లైట్లు వేస్తూ తమకు న్యాయం చేయాలని నినాదాలు చేశారు. వాస్తవానికి ఐదుగురు విద్యార్థుల మధ్య జరిగిన వ్యవహారం హిడెన్ కెమెరాల ప్రచారానికి దారితీసినట్లు తెలుస్తోంది. అసలు కథ ఇది. కృష్ణ లిల్లీ ప్రేమికులు, బాను మంజు అన్నా చెల్లెలు, బాను కృష్ణ స్నేహితులు, జస్సు అనేవాడు లిల్లీకి వన్ సైడ్ లవర్. ఈ ఐదుగురు విద్యార్థుల కథలో వచ్చిన మలుపులే హిడెన్ కెమెరాల ప్రచారానికి దారితీశాయి. కృష్ణ లిల్లీలు ప్రేమలో ఉండి వీడియో కాల్స్ మాట్లాడుకున్నారు. ఆ సందర్భంలో కొన్ని స్క్రీన్ షాట్స్ తీసుకున్నారు. ఈ విషయం కృష్ణ స్నేహితుడు భానుకు తెలిసింది. స్నేహితులు కావటంతో కృష్ణ భాను తరచు ఒకరింటికి ఒకరు వెళ్లేవారు. అక్కడ భాను చెల్లెలు మంజు పరిచయం అవ్వటం, ఆమెతోనూ ప్రేమ వ్యవహారం నడిపాడు. లిల్లీ తరహాలోనే వీడియో కాల్స్, స్క్రీన్ షాట్స్ వ్యవహారం కృష్ణ మంజు మధ్య కూడా సాగింది. ఫలితంగా స్నేహితులైన భాను కృష్ణల మధ్య మనస్పర్ధాలు వచ్చాయి. మాట మాట పెరిగి లిల్లీతో మాట్లాడిన వీడియో కాల్ స్క్రీన్ షాట్లు బయట పెడతా అని భాను కృష్ణని బెదిరించాడు. దీంతో కృష్ణ నీ చెల్లెలి వీడియో కాల్స్ రికార్డింగ్స్ కూడా నా దగ్గర ఉన్నాయని నేను కూడా బయట పెడతా అనడంతో వివాదం ముదిరింది. వ్యవహారం సీనియర్ విద్యార్థుల ముందు పంచాయతీకి వెళ్ళింది. వన్ సైడ్ లవర్ అయిన జస్సు కోపంతో హిడెన్ కెమెరాలు అంటూ కళాశాలలో ప్రచారం చేశాడు. దీంతో వ్యవహారం గోలగోల అయ్యింది. ఎస్, ప్రజెంట్ అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందో, అలాగే విద్యార్థులు ఎలాంటి ఆందోళనలు చేస్తున్నారో ఒకసారి మనం స్క్రీన్ పైన చూద్దాం.
వారం 10 రోజుల నుంచి మేనేజ్మెంట్ ఏం చేస్తుంది? మేము నిన్న 5 గంటలకి కంప్లైంట్ ఇస్తే కానీ ఇంకా మాకు తెలియదు అంటారు. ఏంటి రాత్రి రాత్రికి ఎలా ప్రూవ్ చేస్తారు ఫేక్ న్యూస్ అని? రాత్రి రాత్రి నిన్న 1 మంత్ అడిగారు ఇన్వెస్టిగేషన్ కి, మళ్ళీ రాత్రి రాత్రి ఫేక్ న్యూస్ అని ఎలా ప్రూవ్ చేస్తారు?
ఎస్, ఎప్పటి నుంచో వీళ్ళు ఎక్స్ లో కూడా పోస్ట్ చేశారంట ఆ యాజమాన్యంకి, చెప్పినా కానీ పట్టించుకోకపోవడంతో వీళ్ళు ఇప్పుడు ఆందోళనకు దిగారు. సో ఏదైతే అమ్మాయి ఉందో, ఏదైతే మిడిల్లో సపోర్ట్ చేసిన అమ్మాయిని పిలవాలని we want justice అని అడుగుతున్నారు. ఓకే, ఎస్, అమ్మాయిలే కాదు అబ్బాయిలు కూడా జస్టిస్ కావాలని అడుగుతున్నారు. సో ఇక్కడ చూస్తే అక్కడ మొత్తం కంప్లీట్ విద్యార్థులే కాకుండా బయట నుంచి కూడా అబ్బాయిలు ధర్నా అనేది చేస్తున్నారు జస్టిస్ కావాలి అనేసి.
వారం నుంచి వారం 10 రోజుల నుంచి మేనేజ్మెంట్ ఏం చేస్తుంది?
ఎస్, ఇదంతా తెలుసుకున్న తర్వాత విద్యార్థులు మళ్ళీ ఇప్పుడు అడగడంతో ఇలా ధర్నా చేయడంతో ఫేక్ న్యూస్ అని చెప్తున్నారంట. ఉల్టా రివర్స్ వీళ్ళపైనే కేసులు పెడుతున్నారంట. అదంతా ఏం లేదు అనేసి హిడెన్ కెమెరాస్ లేవు అని అంటున్నారు. ఎస్, విజయ్ అనే అబ్బాయి ఇతనే. సో హైడ్ చేశారు ఫోటోని. సో తన సెల్ ఫోన్స్ కానీ ల్యాప్టాప్ కానీ అన్ని విద్యార్థులు స్వాధీనం చేసుకున్నారంట ఇప్పటికే. సో దానిని గట్టిగా పోలీసులు విచారిస్తున్నారు.
ఆల్రెడీ మేనేజ్మెంట్ కొట్టారు, తిట్టారని చెప్తున్నాడు. ఎస్, ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ అక్కడ అలా ఉంది. సో ఇంకొన్ని అంశాలు బయటకు రావాల్సి ఉంది.